ఘనంగా సంస్థాన్ నారాయణపురం యువజన కాంగ్రెస్ మండల అధ్యక్షులు రెడ్యా నాయక్ జన్మదిన వేడుకలు. సంస్థాన్ నారాయణపురం మండలం యువజన కాంగ్రెస్ అధ్యక్షులు బోటిమీది తండా మాజీ సర్పంచ్ రెడ్యా నాయక్ జన్మదిన వేడుకలను కాంగ్రెస్ పార్టీ జిల్లా మరియు మండల నాయకుల ఆధ్వర్యంలో చౌటుప్పల్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నందు ఘనంగా నిర్వహించారు. ఈ నేపథ్యంలో రెడ్యా నాయక్కి సాల్వా కప్పి కేక్ కట్ చేయించి జిల్లా నాయకులు మరియు మండల నాయకులు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
టీవీ తీయాలి, ఏదైనా ఒకటి టీవీలో పెట్టేసి.